హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kavitha-lifestyle. మనకి పుట్టినరోజులైనా పెళ్లి రోజులైనా ముందుగా గుర్తుకొచ్చేది ఈ క్యారెట్ హల్వా, అలాగే గులాబ్ జామ్ అండి. ఈరోజు నేను క్యారెట్ హల్వా సింపుల్గా ఎలా చేసేసుకోవాలో చూసేద్దామా. ఇంకా ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఒక అర కేజీ వరకు క్యారెట్ అయితే ఇలా తీసేసుకొని పైన చెక్క అంతా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఒకటికి 2-3 సార్లు శుభ్రంగా కడిగి పక్కనైతే పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు ఈ క్యారెట్స్ అన్నీ మొదట్లోన అన్నీ కట్ చేసేసుకోవాలి. ఇలాగా కట్ చేసేసుకొని మనము కొబ్బరి తురిమేది ఉంటుంది కదండి, ఇలా తురిమేసుకోవాలి. తీసేసుకొని నేను చూపించిన విధంగా చేసేసుకోండి. కొంతమంది మిక్సీకి పట్టి కూడా చేసేసుకుంటారు. అలా కన్నా ఇలా తురుముకొని చేసేసుకునేది క్యారెట్ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా అంతా మొత్తం తురిమేసి పక్కనైతే పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు స్టవ్ పైన మందంపాటి బాండీ పెట్టేసుకొని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అండి వేసేసుకోవచ్చు. నేను కొన్ని జీడిపప్పు, అలాగే కర్బూజా పప్పు, కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే ఒక 4-5 పిస్తా పప్పు, అలాగే కొన్ని గుమ్మడి గింజ విత్తనాలండి. ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకోవాలి. మనకి సన్ఫ్లవర్ సీడ్స్ అలాగే మనకి కర్బూజా సీడ్స్ అయితే కొద్దిగా చిట్లే అవకాశం ఉంది కాబట్టి తొందరగా తీసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా తీసేసుకొని మనము పక్కనైతే పెట్టేసుకోవాలండి. కొద్దిగా గోల్డెన్ కలర్ మారేదాకా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసుకున్నాం కదా, ఇంకా పక్కనైతే పెట్టేసుకొని అదే కడాయిలోన కొద్దిగా నెయ్యి అయితే ఉంది కదండి, నేనైతే ఏం మరీ యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇందులోకే క్యారెట్ తురుము మనం తురుము పెట్టుకున్నది వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలండి. ఇంకా పాప అయితే హాస్టల్ నుంచి ఇంటికి వచ్చేసింది. పాప నేను ప్రిపేర్ చేసేస్తా అని చెప్పేసి ప్రిపేర్ చేసేస్తుంది. కొద్దిగా క్యారెట్ తురుము తురమడానికి రాదు కాబట్టి నేనైతే తురిమి ఇచ్చేసానండి. ఇంకా ఒక్కొక్కసారి కూడా కలపడానికి కూడా రావట్లేదు, కానీ నేను చేస్తా అమ్మా నేను చేస్తా అమ్మా అని ఎమ్మడబడుతుంది. అందుకే ఇంకా చేసేసేయని వదిలేసాను. ఇంక ఆమె ప్రిపేర్ చేసేస్తుంది. కొద్దిగా ఒక 5 నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఇందులోకి ఒక 2 టీ గ్లాసుల వరకు పాలు అయితే వేసేసుకోవాలి. కాంచి చల్లార్చిన పాలండి, పచ్చివైతే పోసుకోకూడదు. కాంచి చల్లార్చిన పాలు ఒక 2 టీ గ్లాస్ వరకు వేసేసుకోవాలి. అర కేజీ క్యారెట్లకి 2 టీ గ్లాసుల వరకు పాలు అయితే పడుతుంది. ఈ పాల ద్వారానే మగ్గిపోతుంది. ఈ పాలు వేయడం వల్ల క్యారెట్ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కలిపేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలండి. ఒక 15 నిమిషాల పాటు అలాగే మగ్గనివ్వాలి. చూసారా, ఇంకా చాలా చక్కగా మగ్గిపోయింది. చూసారా అండి, కొద్దిగా దగ్గరకు కూడా పడిపోతూ ఉంది. ఇంక ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకొకసారి అయితే మూత అయితే పెట్టేసుకోవాలి.
ఇప్పుడు అయితే షుగర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఒక 200 గ్రామ్స్ షుగర్ అయితే పడుతుందండి. హాఫ్ కేజీ క్యారెట్లకి 200 గ్రామ్స్ షుగర్ అయితే పడుతుంది. నేను ఇందులో కూడా కొద్దిగా అయితే తీసాను. షుగర్ వేసిన తర్వాత ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే షుగర్లో నుండి సిరప్ అంతా రిలీజ్ అయిపోయి వాటర్ లాగా వచ్చేస్తుంది. అది కూడా మనకి మొత్తం ఆవిరి కావడానికి ఒక 15 నిమిషాలు ముందు పాలు వేసిన తర్వాత ఒక 15 నిమిషాలు, మొత్తం అరగంట కల్లా మనకి క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దగ్గరకు పడే ముందు మనం ఇంకొక టేబుల్ స్పూను నెయ్యి అయితే వేసేసుకొని ఇంకొకసారి కలిపేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 యాలకులు దంచేసుకొని పౌడర్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకొకసారి అయితే కలిపేసుకోవాలండి. మనం ముందుగానే డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి పెట్టేసుకున్నాం కదా, అవి కూడా ఇందులోకే యాడ్ చేసేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోతుంది. ఇవి డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు అలాగే వదిలేసేయాలి. అలా వదిలేయడం వల్ల మంచిగా చాలా బాగా వస్తుందండి హల్వా కూడా. చూడ్డానికి కూడా చూసారా అండి ఎంత బాగా వచ్చిందో, అసలుకి ఎంత కలర్ఫుల్గా ఉందో. హల్వా అంటేనే కొన్ని డ్రై ఫ్రూట్స్ ఎక్కువగానే పడతాయి కాబట్టి నేనైతే నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసేసుకొని వేసేసాను. ఖచ్చితంగా మీరు కూడా ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారా అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా మెథడ్లో అయితే చూపించాను, ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్టీ టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా రెడీ. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసేసుకోండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి. సూపర్ టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. బాయ్ అండి.